నమస్తే, welcome to DY news.
మామిడి చెట్లను నరికేసిన గుర్తు తెలియని దుండగులు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలం దేవుల చెరువుకు చెందిన టి ఆదినారాయణ తండ్రి నాగప్ప తన సొంత పొలం 3 ఎకరాల్లో 350 మామిడి చెట్లు ఉపాధి హామీ పథకం కింద చెట్లు నాటి వాటిని సాగు చేసి జీవనం సాగిస్తున్నారు. ఇటీవలే నిన్న అర్ధరాత్రి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు మొత్తం మామిడి చెట్లను నరికేశారని బాధితులు వాపోతున్నారు. బాధితులకు దాదాపుగా మామిడి చెట్లు నాటడానికి 2 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టారు. వాటిని నరకటంతో 2 లక్షల రూపాయలు నష్టం వాటిల్లిందని బాధితులు మీడియాతో మాట్లాడుతూ వాపోయారు. ప్రభుత్వం మరియు అధికారులు వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు. పోలీసు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించి విచారణ చేపట్టి న్యాయం చేస్తామని తెలిపారు.
కోలంపల్లి పంచాయతీ దేవులచెరు గ్రామం సభ్యసులు. చూడండి సార్, మేము ఉపాధి హామీ పథకం కింద మాకు 350 చెట్లు ఇచ్చినారు గవర్నమెంట్ వాళ్ళు. ఒక చెట్టు 250 రూపీస్ పడింది ఒక్కొక్క చెట్టు. కానీ రాత్రికి రాత్రి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఇట్లా వచ్చి అంతా కొట్టేసారు పంటని.
పంట నాశనం.
1 ఇయర్ అయింది, 1-2 ఇయర్స్ అయింది అప్పుడే పెంపు చేసి. కానీ ఇప్పుడు వచ్చి ఇట్లా అంతా కొట్టిపారేసినారు, ఒక్క చెట్టు కూడా లేకోకుండా. 350 చెట్లు సార్, మాకు నియర్లీ 1 lakh rupees వచ్చింది, పడింది మాకు పెట్టుబడి. ఇప్పుడు అకస్మాత్తుగా ఇట్లా అయిపోయింటే ఏం చేయాలని ఏం తెలుస్తా ఉండదు మాకు. ఇప్పుడు గవర్నమెంట్ మీరు ఏమైనా హెల్ప్ చేస్తారని మీ ద్వారా కొంచెం సార్.
చెప్పిన.
ఇట్లా ఇన్ని చెట్లని నరికేసేసరికి మాకు జీవనోపాధి కోల్పోయాం సార్. ప్రభుత్వం మీరే కొంచెం అండగా నిలబడి మాకు సహాయం చేస్తూ ఈ నష్టం ఏదైందో మాకు
నష్టపరిహారం.
నష్టపరిహారం.
నష్టపరిహారము చెల్లించేస్తే మాకు మళ్ళీ మాకు జీవనోపాధి కలిగించినట్లు అవుతుంది, కల్పించినట్లు మాకు అండగా నిలబడాలని మీకు ప్రభుత్వాన్ని అధికారిని కోరుకుంటున్నాము.
ప్రభుత్వ అధికారులు.
దయచేసి చూసి మాకు సహాయం చేస్తే ప్రభుత్వాన్ని.
సాయం.